Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ఉదయాన్నే సూర్యకిరణాలు ఉంటాయి కదా, అవి మనకి ఇక్కడ ఎక్కడైతే మన శిఖ ఉందో ఆ ప్రదేశంలో సూర్యకిరణాలు పడ్డాయనుకోండి, మనకి ఇక్కడ ఉండేటటువంటి చిన్న మెదడు దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. అందుకనే మన మహర్షులందరూ ఏం చేశారనంటే దీన్ని ఇక్కడ ఈ ప్రదేశాన్నంతా కప్పి ఉంచడానికని చెప్పి శిఖ అనేటటువంటి ఒక దాన్ని పెట్టారు. దాంట్లో చాలా వైజ్ఞానికత ఉన్నది, అంటే చాలా సైన్స్ ఉంది అక్కడ. శిఖ పెట్టడము అని అంటే ఏదో ఊరికే పిలక పెట్టుకున్నాడు బ్రాహ్మడు అవుతాడు అని బ్రాహ్మడు అని అనిపించుకోవడానికి ఇక్కడ పిలక అనేటువంటిది శిఖ అనేటటువంటిది మనకి పెట్టలేదు. దాంట్లో చాలా అర్థం ఉంది. ఇలా ఎవరైతే ఇక్కడ శిఖని పెట్టుకుని ఉంటారో అటువంటి వారి ఆయుష్ చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పి మన మహర్షులు చెప్పారు. మన వాళ్ళు ఎవరూ వినలేదు. చాలా సంవత్సరాల తర్వాత అమెరికాలో కొంతమంది దీని మీద కొన్ని రోజుల పాటు ప్రయోగాలన్నీ కూడా చేసి ఆ తర్వాత ఇండియన్స్ చాలా టెక్నాలజీలో ముందున్నారు అని అనుకుంటాం. టెక్నాలజీలోనే కాదు, వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా చాలా ముందు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ శిఖ పెట్టుకోవడం వల్ల ఎక్కువ కాలం బ్రతుకుతారు, ఇది నిజం అని చెప్పి వాళ్ళు మొత్తం అంతా కూడా చాలా రీసెర్చ్ చేసి శిఖ పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పారు. ఆ తర్వాత మన ఇండియాలో చాలామంది పెట్టుకోవడం మొదలెట్టారు.